Friends, welcome back to our channel. దేనికైనా మతంతో సంబంధం ఉండదు, అందరూ సమ్మతమే. మనం అనే భావన మనందరిలో ఉంది కాబట్టే మనమందరం భారతీయులం. కులం మతం వేరేమీ కాదు. కుల మతాలకు అతీతంగా అందరూ దేవుడికి సమానమే. ఏ పండుగ వచ్చినా అందరూ కలిసిమెలిసి పండుగలు జరుపుకుంటుంటారు. అదే మన భారతదేశం. అందరూ కలిసికట్టుగా ముందుకు సాగుతూ మనుషులంతా ఒక్కటే, కులం మతం అనే తేడా లేదంటూ కలిసికట్టుగా ఒకే కుటుంబంగా జీవిస్తున్నాం. అలాంటి వాటిలో ఓ ముస్లిం మహిళ తన పరిజ్ఞానంతో వరల్డ్ వైడ్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు సంపాదించింది. ఇంతకీ ఆమె ఏం చేసిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆమె జన్మతః ముస్లిం. ఆమె పఠనం కేవలం ఖురాన్తోనే ఆగిపోలేదు. మిగతా మతాల పవిత్ర గ్రంథాలను కూడా అధ్యయనం చేసింది. హిందువుల పవిత్ర గ్రంథమైన భగవద్గీతను కూడా ఆమె అవపోసన పట్టడమే కాదు, ఆ గ్రంథాన్ని ఉర్దూలోకి అనువదించింది. కొద్ది కాలంలోనే ఆ ప్రక్రియను పూర్తి చేసింది. ఆ యువతి పేరు హిబా ఫాతిమా. మన తెలంగాణలోని నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణం రాకాసిపేటకు చెందిన చిరు వ్యాపారి అమేద్ ఖాన్ కుమార్తె. అయితే సంస్కృతంలోని భగవద్గీతను అతి తక్కువ సమయంలో ఉర్దూలోకి అనువదించడం ద్వారా నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణానికి చెందిన Heba Fatima world wide book of రికార్డులో చోటు సంపాదించింది. ఫాతిమా రాకాసిపేటకు చెందిన ఆమె 3 నెలల కాలంలో ఈ ప్రక్రియను పూర్తి చేశారు. కళాశాల స్థాయిలో భగవద్గీత శ్లోకాలు, ఖురాన్ సూరాలు చదివేవారు. ఈ రెండింటిలో సారూప్యత ఉన్న అంశాలతో గతంలో ఉర్దూలో పుస్తకం రాశారు. అయితే తాజాగా భగవద్గీతను ఉర్దూలోకి అనువదించి అన్నింటినీ పూర్తిగా చదివి తన వయసు వారికి అర్థమయ్యేలా ఉర్దూలోకి అనువాదం చేసింది. అంతేకాదు, మానవత్వమే మనిషి తత్వమని, అన్ని మత గ్రంథాలను అధ్యయనం చేయమని తన తండ్రి చేసిన సూచనతోనే ఇతర మతాల సారాన్ని తెలుసుకునేందుకు నడుం బిగించారని చెబుతోంది. చాలా కొద్ది కాలంలోనే 3 నెలల్లో భగవద్గీతలోని మొత్తం 700 శ్లోకాలు, 18 అధ్యయనాలను ఆమె ఉర్దూలోకి అధ్యయనం చేసింది. ఇక శ్లోకాలను ఉర్దూలో రాసే సమయంలో ఎన్నో సమస్యలు ఎదురయ్యాయని, ఒక పదానికి అర్థం వెతికేందుకు చాలా సమయం పట్టిందని హిబా తెలిపారు. ఇక భగవద్గీత ఖురాన్లోని సారూప్యతను తెలియజేస్తూ సిమిలారిటీస్ బిట్వీన్ భగవద్గీత ఖురాన్ అనే పుస్తకాన్ని హిబా రాస్తోంది. దీంతో రెండు గ్రంథాల సారాంశాన్ని వివరించడానికి మెసేజ్ ఫర్ ఆల్ అనే యూట్యూబ్ అనే ఛానల్ను నిర్వహిస్తోంది. ఇందులో ఇప్పటివరకు 80 వీడియోలను అప్లోడ్ చేసి మానవత్వమే ప్రధాన మతమని వివరిస్తూ భవిష్యత్తులో కార్యక్రమాలు చేపట్టాలనుకుంటున్నట్లు వెల్లడించింది. మానవత్వంతో చూడాలని నిరూపిస్తూ హిబాకు మంచి స్థానాన్ని సంపాదించాలని మనము కోరుకుందాం. ఇదిలా ఉంటే దక్షిణ భారతదేశంలోని ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ ఆలయాన్ని తిరుమల తొలి గడపగా పిలుస్తారు. తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లే భక్తులు ముందుగా ఇక్కడ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. అయితే ప్రతి ఉగాది పండుగ రోజున ముస్లింలు ముస్లిం మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఇక్కడ స్వామివారికి పూజలు చేస్తారు. తరతరాలుగా ఉగాది రోజున ఈ ఆచారాన్ని వారు అనుసరిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.